హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు ఏం వీడియో చూడబోతున్నామంటే, చాలామంది సఫర్ అవుతున్నారండి ఈ మధ్యకాలంలో. చూసారంటే వయసు అయిన కాలంలో మేమేం చెయ్యాలి అని. ఇప్పుడు ఒక థర్టీ ఫార్టీ వరకు ఏమీ తెలియదండి. ఫిఫ్టీ ఎప్పుడు ఫార్టీ ఫైవ్ దాటిపోయింది అనుకోండి, వీళ్ళకి ఒక బెంగలాగా వస్తుంది అనమాట. అయ్యో మనకు వయసు పెరిగిపోతుంది, మనం ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఉంటారు. ఎందుకు బాధపడుతున్నారు, అసలు ఎలా చేస్తే కనుక మనం ఇలాంటి దాంట్లోంచి బయటపడగలం అని ఈరోజు వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. ఇది అందరు ప్రతి ఒక్కళ్ళు చూడాల్సింది. ట్వంటీలో ఉన్నోళ్ళు కూడా చూడండి, బాగా యూజ్ అయ్యిద్ది. ఫిఫ్టీలో ఉన్నోళ్ళే చూడక్కర్లే ఈ వీడియో, ట్వంటీలో ఉన్నోళ్ళు కూడా చూడొచ్చు, అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మీకు తెలిసిద్ది వృద్ధాప్యంలో ఏం చెయ్యాలని, అందుకని అందరూ చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియో చూద్దాం. ఏమంటే మనం వయసులో ఉన్నప్పుడు పెద్దగా పట్టించుకోమండి, బాగానే సంపాదిస్తాం. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సంపాదిస్తారు, వాళ్ళ గురించి అస్సలు అంటే అస్సలు ఆలోచించరు అనమాట. ఏం చేస్తారంటే ఈ మధ్య కాలంలో చూసారంటే బాగా బయట తిరగడాలు, అంటే ఎంజాయ్మెంట్ కోసం బయటకు వెళ్ళడం, బాగా తినడం, బాగా విపరీతంగా బట్టలు కొనుక్కోవడం, కుప్పలు కుప్పలుగా ఉంటాయి ఒక్కొక్క ఇంట్లో చూసారంటే బట్టలు, ఏది పడితే అది. ఆ కాలంలో చూసారంటే ఒక ఫెస్టివల్ వస్తేనే బట్టలు కొనుక్కునేవాళ్ళు, దాన్ని అంత అపురూపంగా చూసుకునేవాళ్ళు. ఒక ఫెస్టివల్కి డ్రెస్ కొన్నాం అనుకోండి, అలా ఆ రోజు వేసుకోం, అందరికి ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికీ చూపిస్తాం, సంతోషపడతాం, అలా ఉండేది. అంటే ప్ర ఎప్పుడు పడితే అప్పుడు కొనుక్కునేవాళ్ళు కాదు. అప్పుడు ఒక ఫెస్టివల్ ఏదన్నా వస్తేనే కొనేవాళ్ళు, మధ్యలో అన్ని బట్టలు కొనే ఈ ప్రసక్తే లేదు, అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఎప్పుడు అనుకుంటే అప్పుడు షాపింగ్ చేసేస్తున్నారు. అందువలన ఆ కొత్త బట్టలు వేసుకోవడంలో కూడా ఏమి అంత ఆనందం, అప్పుడు పొందిన ఆనందం ఇప్పుడు పొందట్లేదని నేను అనుకుంటా. అలానే అందరికి చూపించడం కూడా లేదు, ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కుంటున్నాం, ఈజీగా దొరుకుతుంది కాబట్టి. ఒక వస్తువు ఎప్పుడైతే కష్టపడి తీసుకుంటామో దానికి ఎక్కువ ఇది ఉంటుంది అనమాట. ఈజీగా దొరికేదానికి అంత వాల్యూ ఉండదు. అలా అయిపోయింది అనమాట. ఈ బట్టలు విపరీతంగా కొనుక్కోవడం, డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, ఇలా చేస్తూ ఉన్నారు. మన రేపు ఫ్యూచర్ ఏంటని ఎవరు ఆలోచించడంలా కదా. ఇప్పుడు ఎంజాయ్ చేసే దాని గురించి ఆలోచిస్తున్నారు. అదే twenty one twenty two years అయిందనుకోండి, ఒక జాబ్కి వెళ్తారు. ట్వంటీ వన్ ఇయర్స్లోనే మోస్ట్లీ జాబ్ చేస్తున్నారు పిల్లలు, వెళ్తున్నారు కదా. ఇప్పటి నుంచే వృద్ధాప్యం గురించి కొంచెం ఆలోచించండి. ఇప్పుడు ఆ కాలంలోనే పిల్లలు చూడటంలా రేపు ఫ్యూచర్ జనరేషన్స్ చూస్తారా? గ్యారంటీనా? లేదు, గ్యారంటీ అనేది లేదు. ఇంకా చాలామంది పిల్లలు పిల్లలని వాళ్ళకే స్పెండ్ చేసేస్తున్నారు, వీళ్ళ గురించి ఆలోచించకుండా. ఇది వచ్చి ఒక పెద్ద తప్పు అనమాట. ఇప్పుడు వచ్చేసి పెన్షన్ స్కీమ్స్ కూడా లేవు, తీసేశారు. అదన్నా ఉంటే ఎవ్రీ మంత్ మనకు ఒక అమౌంట్ వస్తుంది, దానికోసమైనా ఎవరో ఒకరు చూస్తారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం అలాంటి స్కీమ్స్లో ఎందులోన్నా జాయిన్ చేసి ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ని తీసి వేస్తూ రండి. అది మీరు రిటైర్డ్ అయ్యేటప్పటికి ఒక పెద్ద అమౌంట్గా మారిద్ది. ఇంకా కొన్ని చోట్ల చూసారంటే దానికి ఎవ్రీ మంత్ పెన్షన్ లాగా కూడా ఇస్తున్నారు. ఈ పీపీఎఫ్లు అలాంటి వాటిలో ఎవ్రీ మంత్ పెన్షన్ లాగా ఇస్తారు. అలాంటి వాటిలో జాయిన్ చేసుకోండి. ఇప్పుడు ఎలా మనం టైం స్పెండ్ చేసి గడుపుతున్నామని చూడకుండా ఫ్యూచర్ గురించి కొంచెం ఆలోచించినట్లయితే మనకి బాగుంటుంది. ఇప్పుడు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరికి సేవింగ్స్ చేస్తారు. అలానే వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా సేవింగ్స్ చేసుకోండి. మనకని ఒక ఇది ఉండాలి, మనకని ఒక సేవింగ్స్ చేసుకోండి. చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో డబ్బు కోసమైనా చూస్తారు కదా. ఏమంటే ఈ మధ్యకాలంలో చూసారంటే పిల్లలందరూ ఫారిన్ వెళ్ళిపోతున్నారండి. పేరెంట్స్ని అక్కడికి తీసుకెళ్ళడానికి కుదరదు. ఒక సిక్స్ మంత్ చూస్తారు, ఆ తర్వాత పంపించేసేయాలి. మిగిలిన టైం అంతా ఇక్కడే ఉండాలి. వృద్ధాప్యంలో ఎవరు చూస్తారు? మనం ఏమనుకుంటాం, మనం గురించి ఆలోచించాం, పిల్లల్ని బాగా చదివించాలి, పిల్లల్ని మంచి పొజిషన్కి తీసుకురావాలి, ఇలానే ఆలో ఆలోచిస్తూ ఉంటారనమాట పేరెంట్స్. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఏమి సేవింగ్స్ వీళ్ళకని చేసుకోరు, మొత్తం పిల్లలకే ఖర్చు పెడతారు. పిల్లలు బాగుంటే చాలు, వాళ్ళతో ఏం చెబుతారు, మీరు బాగుంటే చాలు, మమ్మల్ని చూడకపోయినా పర్వాలా, మీరు అబ్రాడ్ వెళ్ళినా కూడా మాకు ఓకే, అయితే మీరు మంచిగా సెటిల్ అవ్వాలి, ఇలానే చెప్తూ ఉండడం వలన ఆ పిల్లలు కూడా ఏం చేస్తున్నారంటే మనం మంచిగా సెటిల్ అయితే చాలు అని ఆలోచిస్తున్నారు. దానివల్ల పెద్దగా పెద్దవాళ్ళని కూడా పట్టించుకోవడంలా, పట్టించుకోవాలన్నా వాళ్ళు చూడలేరండి. అక్కడ తీసుకెళ్ళి పెట్టుకొని చూడలేరు, చూడాలని ఉన్నా కూడా సిక్స్ మంత్ కంటే ఎక్కువ ఉంచుకోవడానికి కుదరదు. ఇలాంటి పరిస్థితుల్లో మీ దగ్గర డబ్బు కూడా లేదనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? కొంతమంది పిల్లలు పంపిస్తారు ఎవ్రీ మంత్, కొంతమంది పంపించరు, ఇవ్వరు. వీళ్ళని చూడాలా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కొన్ని పరిస్థితుల వలన కొంతమంది చూడరు, కొన్ని అన్ని పరిస్థితులు బాగుండి కూడా కొంతమంది చూడరు. ఈ గొడవలన్నీ ఎందుకు? మనకని మనం విడిగా సేవింగ్స్ చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. మీ గురించి ఆలోచించండి. ఎంతసేపు పిల్లల గురించి ఎలా ఆలోచిస్తున్నారో మీ గురించి కూడా మీరు ఆలోచించుకొని మీకు ఒక అమౌంట్ సేవింగ్స్ చేసుకున్నారనుకోండి, మీ దగ్గర డబ్బు ఉంటుంది. ఆ డబ్బు ఉందనుకోండి, మన మనుషులను పెట్టుకొని కూడా చూసుకోవచ్చు అనమాట. మనం చూసుకుంటారు, ఎవరినన్నా పెట్టుకొని కూడా చూసుకోవచ్చు. మాకు తెలిసిన ఫ్యామిలీ ఒకళ్ళు ఉన్నారండి, వాళ్ళు అలానే అనమాట. పిల్లలు ఎక్కడో దూరంగా ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే పని వాళ్ళ మీద హెల్పర్స్, వాళ్ళు హెల్పర్స్ లాగా చూడరు, వాళ్ళ ఇంట్లో మెంబర్స్ లాగా చూసుకుంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. వీళ్ళని పెట్టుకొని వీళ్ళకి అవుట్ హౌస్ లాగా కట్టించి ఇచ్చేశారు. అందులో ఉంటారనమాట. వాళ్ళ పిల్లలు వీళ్ళు అందరూ ఒక ఫ్యామిలీలానే ఉంటారు. వీళ్ళని వాళ్ళు బాగా చూసుకుంటారు, వాళ్ళని వీళ్ళు బాగా చూసుకుంటారు. వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇస్తారు, సమకూరుస్తారు. వీళ్ళు సొంత పేరెంట్స్ని ఎలా చూసుకున్నా అలా చూసుకోవడం వలన వాళ్ళకి ఇబ్బంది లేదనమాట. పిల్లలు ఇయర్లీ వన్స్ వచ్చేసి చూసేసి వెళ్ళిపోతూ ఉంటారు. వన్ మంత్ అలా ఉండేసి మిగిలిన టైం అంతా వీళ్ళే చూసుకుంటారనమాట. అలా డబ్బు ఉన్నట్లయితే మనం ఇలా కూడా పెట్టుకోవచ్చు. అయితే అందరిని నమ్మడానికి కూడా కుదరడం లేదండి ఈ రోజుల్లో. చాలామంది ఇలా డబ్బు లేకుండా ఉన్నదంతా పిల్లల మీద పెట్టేసి వాళ్ళ గురించి ఆలోచించకుండా బాధపడుతూ ఉన్నారండి చాలామంది, ముందు జాగ్రత్త లేకుండా. అందుకని ప్రతి ఒక్కళ్ళు వృద్ధాప్యం గురించి ఆలోచించండి, చిన్న వయసులోనే ఆలోచించండి. ఏం చేస్తారంటే ఇలా పోతూ ఉంటుంది అనమాట. చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెడుతూ ఉంటాము. మనకు తెలియకుండా మనకి ఈ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అనేది వచ్చేసిద్ది అనమాట. వచ్చేసినప్పుడు అప్పుడు పిల్లలు వచ్చేసి పెరిగి ఉంటారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాల్సిన టైం ఇలా ఉంటుంది. అయ్యయ్యో మనం తప్పు చేసామే, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇంకా వాళ్ళ బాధ్యతలు మనకి ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. పెళ్ళిళ్ళు చేయాలి అవి ఇవన్నీ చేస్తూ ఉంటే వన్స్ పెళ్ళైన తర్వాత ఇంకా ఖర్చులు వస్తూనే ఉంటుంది. పెళ్ళి వరకే అనుకుంటారు కానీ పెళ్ళి వరకు కాదు, ఈ ఖర్చులు అనేది పెళ్ళైన తర్వాత కూడా ఎక్కువగానే ఉంటుందండి. అట్లా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఎలా చెప్పండి, అప్పుడు కూర్చొని బాధపడుతూ ఉంటారు, అయ్యో మనం ఏం చేయాలి మనం ఏం చేయాలి, ఉన్నదంతా ఖర్చు అయిపోతుంది, వీళ్ళకి చేస్తున్నామే, తర్వాత మనకి ఎలా అని బాధపడుతూ ఉంటారు. ఇదే కనుక మీరు జాబ్లో చేరిన దగ్గర నుంచి మీ ఒక్కసారి మీ ఓల్డ్ ఏజ్ గురించి ఆలోచించేసి ఏదైనా పెన్షన్ స్కీమ్లో జాయిన్ చేసి ఎవ్రీ మంత్ వేస్తూ ఉన్నారనుకోండి, స్కీమ్ కడుతూ ఉన్నారనుకోండి, అప్పుడు మీకు ఒక పెన్షన్ లాగా మంచి అమౌంట్ వస్తూ ఉంటుంది. మీరు ఎవరిని ఎదురు చూడాల్సిన అవసరం లేదు, అయ్యో దాచిపెట్టలేదే మనం ఇకమేటే దాచిపెట్టాలనే భయం కూడా ఉండదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలా ప్లాన్ చేసుకోండి మీ ఫ్యూచర్ గురించి. అంత డబ్బు ఉన్నప్పుడు ఖర్చు పెట్టేసి తర్వాత వయసు అయిన తర్వాత బాధపడితే ఏమీ లేదు, ఎంతమంది బాధపడుతున్నారు కదా. అందుకని ఈ వీడియో చేస్తున్నా, నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.